ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఆర్టీసీ జాబ్స్ సంబంధించినటువంటి ఎంఎస్టీ అండ్ టీఎస్టీ సంబంధించినటువంటి సూపర్ యాప్టిట్యూడ్ 60 మార్క్స్ కోర్స్ అండి. మొత్తం ఫుల్ కోర్సు, స్టడీ మెటీరియల్స్, 2000 రూపాయల కోర్సు 200 రూపీస్కే ఇస్తున్నాము. తెలుగు మీడియం మాత్రమే ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మరి దీనికి ఫోన్పే చేస్తే, మరి వాట్సాప్కి రిసిప్ట్ పంపిస్తే మేము ఇస్తాము. దీంట్లో మేము సిలబస్ ఏమేమి కవర్ చేసినాము, మరి ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది నిరుపేద విద్యార్థులకు కేవలం 200 రూపాయలకు మాత్రమే అందించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కాన్సెప్ట్ అండి, మా యొక్క కాన్సెప్ట్. దాంతోపాటు గ్రూప్ 1 మెయిన్స్ కూడా, గ్రూప్ 1 మెయిన్స్ ఏదైతే ఉన్నదో ఆ మొత్తం కూడా పీడిఎఫ్స్ కేవలం 300 రూపీస్కే ఇస్తున్నాము. అదేవిధంగా గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ మొత్తం కూడా కేవలం 200 రూపీస్కే ఇస్తున్నాము. సో ఎందుకంటే విద్యను పంచాలన్న ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీంట్లో సిలబస్ ఏమేమి కవర్ చేసినాం సార్ అంటే, basic management and supervisory concepts. అసలు సూపర్వైజరీ కాన్సెప్ట్ ఏంటిది, అసలు బేసిక్స్ నుంచి ఈ యొక్క చెప్పడం జరిగింది. అదేవిధంగా RTC organisation structure development working, అసలు ఆర్టీసీ ఎట్లా ఆర్గనైజేషన్ చేశారు, మరి దానికి స్ట్రక్చర్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది, communication report writing in office, మరి ఆఫీస్ సంబంధించినటువంటి కమ్యూనికేట్స్ ఎట్లా చేయాలి, మరి దానికి సంబంధించిన రిపోర్ట్లకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. Conflict handling, customer handling, grievance సంబంధించినటువంటి కవర్ చేసాం. లీడర్షిప్, మోటివేషన్స్, టీం వర్క్ గురించి కవర్ చేసాం. అదేవిధంగా టైం మేనేజ్మెంట్, మరి బస్సు ఏ టైంకి వస్తుంది, ఏ టైంకు వెళ్తుంది అన్న దానిపైన ఏ విధంగా ప్లానింగ్ చేసుకోవాలి అన్న దానిపైన కూడా చెప్పడం జరిగింది ఈ యొక్క పీడిఎఫ్స్లో. వర్క్ ప్లేస్ ఎథిక్స్, ఆ చేసేటటువంటి వర్క్లో ఎథిక్స్తో ఎట్లా బిహేవియర్ చేయాలి, ఎట్లా డిసిప్లిన్ ఉండాలి దాని గురించి, roster duties, shift management, staff సంబంధించినటువంటి దాని గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కిల్స్, ఇప్పుడు హైదరాబాద్ స్టేట్ రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ అంటే నిజాం కాలంలో నుంచి మరి ఆర్టీసీ ఏ విధంగా మరి మెల్లమెల్లగా మరి అది టీజీఎస్ ఆర్టీసీగా ఎట్లా మారింది అన్న దానిపైన చారిత్రాత్మక నేపథ్యం కూడా నుంచి చెప్పుకోవడం జరిగింది సార్. సో అప్పట్లో జెడ్ అక్షరంతో మరి ఆ నిజాం సంబంధించినటువంటి ఎట్లా సూచించారు, మరి ఇప్పుడు టీజీఎస్ఆర్టీసీగా ఎట్లా మారింది అన్న దానిపైన క్లియర్ కట్గా అనౌన్స్ చేశాము. దాంతోపాటు కూడా ఇక్కడ నిజాం స్టేట్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి గురించి మరి ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు, ఏ డిపోలు, మరి అప్పుడు ఏ ఏ డిపోలు ఉండేది, కార్పొరేషన్ డీటెయిల్స్ గురించి చెప్పాము, టీజీఎస్ఆర్టీసీ కార్పొరేషన్ డీటెయిల్స్ గురించి. అదేవిధంగా రోడ్డు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ యాక్ట్ ఈ రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ యాక్ట్ గురించి 1950 సంబంధించినటువంటి పూర్తి క్లియర్ కట్గా అనౌన్స్ చేశామండి. 1950కి సంబంధించిన యాక్ట్ దాదాపుగా 20 పేజీల వరకు దీంట్లో నుంచే కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా TGSRTC కోర్ వాల్యూస్ ఏంటిది, అసలు మెయిన్ వాల్యూస్ ఏంటిది, మరి 2026కు సంబంధించినటువంటి తాజా అప్డేట్తో దీని యొక్క కొత్త డిపోలు ఏమైనా వచ్చినాయా, మరి ఈ ఎక్కడ మరి కొత్త డిపోలతో అనుసంధానం చేశారు, మరి రీసెంట్గా మరి ఎక్కడెక్కడ ఏటూరు నాగారం, సో పెద్దపల్లిలో అయినా సరే, తర్వాత మరి కొత్తగా ఖమ్మంలో కూడా ఈ యొక్క బస్ స్టాండ్ కూడా నిర్మించడం జరిగింది. సో ఇట్లా మనము ప్రతిదీ రీసెంట్ వాల్యూ, రీసెంట్ జరిగినటువంటి పరిణామంతో ఈ మొత్తం కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. దాంతోపాటు grievance and principles of TGSRTC, grievance ఏంటిది, ప్రిన్సిపల్స్ ఏంటిది, కార్గో సర్వీసు ఏ విధంగా చేస్తున్నారు, మరి కార్గో సర్వీస్ వల్ల మరి ఎటువంటి ఈ యొక్క సులభం అవుతుంది పని, మరి ఏంటిది అనేది మొత్తం స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగిందండి. దాదాపు 60 మార్క్స్ ఈ యొక్క సూపర్వైజరీ యాప్టిట్యూడ్ కోర్సును మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తెలుగు మీడియం అభ్యర్థులకు ఈ అవకాశం అయితే ఉండడం జరిగింది, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు లేదు. అయితే విషయానికి వస్తే మనము దాదాపుగా ఈ యొక్క పోస్టులు దాదాపుగా 2010 ఆ టైంలో ఇచ్చారు. మళ్ళీ దాదాపుగా 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ నోటిఫికేషన్ ఇప్పుడు అయితే రావడం జరిగిందండి. సో మంచి అవకాశం నిరుద్యోగులకు, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఖచ్చితంగా భారీ నోటిఫికేషన్స్ దిశగా మరి ఉన్నది కాబట్టి మంచిగా వినియోగించుకోండి సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.